ఆస్ట్రేలియాలోని సిడ్నీలోని బాండీ బీచ్ కాల్పుల మోతతో దద్దరిల్లిన సంగతి తెలిసిందే. యూదుల సంప్రదాయ హనుక్కా వేడుక విషాదంగా మార్చేసి సంతోషాన్ని ఆవిరి చేశారు ముష్కరులు. ఆదివారం సెలవు రోజు కావడం, సరదాగా బీచ్లో ఈ పండుగ చేసుకుంటున్న యూదులపై హఠాత్తుగా కాల్పులు జరిపారు ఇద్దరు ఉగ్రవాదులు. ఈ ఘటనలో అక్కడికక్కడే పదహారు మందికి పైగా మరణించగా పలువురు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇలా మతపరమైన వేడుకను లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారంటే ఇది ఖచ్చితంగా ఉగ్రదాడేనని ఆస్ట్రేలియా ప్రభుత్వం పేర్కొనడం గమనార్హం. ఈ నేపథ్యంలో యూదులు జరుపుకునే పండుగ హనుక్కా అంటే ఏమిటి? ఈ పండుగ ప్రధాన ఉద్దేశం ఏమిటో చూద్దాం. యూదుల సంప్రదాయ హనుక్కా వేడుకను కాంతి పండుగ అని కూడా పిలుచుకుంటారు. మక్కబీస్ అనే యోధులు జెరూసలేం ఆలయాన్ని పునఃప్రతిష్ఠించిన అద్భుతానికి గుర్తుగా ఈ వేడుకను ఎనిమిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. దీనిలో భాగంగా ప్రతి రాత్రి మెనోరాపై కొవ్వొత్తులు వెలిగించి ప్రార్థనలు, ఆటలు, పాటలతో గడుపుతారు. ఆ రోజు నూనెతో చేసిన వంటకాలను తింటారు. ఈ పండుగ అణచివేత నుంచి సంపాదించుకున్న స్వేచ్ఛ, విశ్వాసాలకు ప్రతీకగా జరుపుకుంటారు యూదులు. హనుక్కా అంటే హిబ్రూలో అంకితం అని అర్థం. ఇది ఆలయ పునఃప్రతిష్టను సూచిస్తుంది. క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలో గ్రీకు, సిరియన్ పాలకులు యూదుల మత స్వేచ్ఛను అణిచివేసినప్పుడు మక్కబీస్ అనే యోధులు పోరాడి ఆలయాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఆ సమయంలో ఆలయంలో ఒక రోజుకు సరిపడా నూనె ఎనిమిది రోజులు వెలిగించని ఒక అద్భుతం జరిగింది. ఏ రోజున ఈ పండుగ జరుపుకుంటారంటే ఇది హిబ్రూ క్యాలెండర్ ప్రకారం కిస్లేవ్ నెల ఇరవై ఐదవ రోజున ప్రారంభమై ఎనిమిది రోజుల పాటు జరుపుకుంటారు. మెనోరా వెలిగించటం, ప్రతి రాత్రి తొమ్మిది కొమ్ముల దీపం లేదా ఒక ప్రత్యేక కొవ్వొత్తి మిగిలిన ఎనిమిదింటిని వెలిగిస్తూ ఇది ఒక అద్భుతానికి ప్రతీక. డ్రీడెల్ అనే నాలుగు వైపులా బొంగరంతో ఆడుతూ పాటలు పాడుతూ జరుపుకుంటారు. ఆ రోజు ముఖ్యంగా బంగాళాదుంపతో చేసిన పాన్ కేక్లను తప్పనిసరిగా ఆరగిస్తారు. దాంతోపాటు జామకాయ డోనట్స్ కూడా జామ్ డోనట్స్ కూడా ఆస్వాదిస్తారు. అంతేకాదు, ఆ రోజు పిల్లల కోసం ప్రత్యేకంగా చాక్లెట్ బాక్సులను గిఫ్ట్గా ఇచ్చి పెద్దలు ఆశీర్వాదాలు అందిస్తుంటారు కూడా. స్వేచ్ఛకు గుర్తుగా చేసుకునే హనుక్కా పండుగ రోజునే ఆస్ట్రేలియాలో యూదులపై కాల్పులు జరిపి వేడుకను ఆస్వాదించే స్వేచ్ఛ లేకుండా చేసి తీరని శ్లోకాన్ని నింపారు. నాడు జరిగిన అద్భుతమే జరిగి తమ పండుగను యూదులు ఆనందంగా జరుపుకోవాలని మనసారా కోరుకుందాం. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా వారి వారి జాతులు, వారి వారి మతాలు స్వేచ్ఛగా వాళ్ళ పూజలు అన్నీ జరుపుకోవాలని కోరుకుందాం. ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు, ఎవరిని సమర్థించాల్సిన అవసరం లేదు.
మన పని మనం చేసుకోకపోవడం, చేసుకుంటూ ఉండడం అత్యంత మంచి పని. దీన్ని ఇలాగే కొనసాగిద్దాం. మనకు నచ్చింది మంచి అయితే చెప్పుదాం, మంచి కాదప్పుడు వదిలేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.